ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Next చేయబోతున్న సినిమాలు ఏమైనా క్లారిటీ వచ్చాయా మంచి? ఎందుకంటే ఇప్పుడు నువ్వు
నేనా నేను ఇప్పుడు దేవరా సినిమా చేస్తున్నాను.
దేవరా దేవర చేస్తున్నావు.
దేవరా బ్యూటిఫుల్ క్యారెక్టర్ దేవరా చేస్తున్నా.
ఓకే
గేమ్ చేంజర్ జరుగుతుంది.
Okay,
game changer, Devara and ఇప్పుడు కళ్యాణ్ రామ్ది మొన్న స్టార్ట్ అయింది కదా, జయసుధ మన విజయశాంతి గారు కూడా చేస్తున్నారు.
విజయశాంతి గారి కాంబినేషన్.
దాంట్లో సూపర్ క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ కూడా చేస్తాను.
అవునా? ఓ గ్రేట్.
ఇంకొకటి ఇవా ఇవాళ రేపు ఫైనల్ అవుతుంది సాయి ధరమ్ తేజ్, దాంట్లో కూడా మెయిన్ క్యారెక్టర్, ఒక మంచి క్యారెక్టర్ ఒకటి చేస్తాను.
అవునా?
కంటిన్యూ. ఇంకో నేను హీరోగా చేసేది ఒకటి జరుగుతుంది.
ఓకే, మళ్ళీ హీరోగా చేస్తా.
అంటే ఇటు కోటబొమ్మాళి టైప్ ఆఫ్ ఒక మంచి మంచి concept అట్లా చేద్దామని.
Kotabommali main character, lead character. Okay, songs గింగ్స్ కాదు
regular heroine వద్దు నీకు బాగోదులే, పిల్లలు వచ్చేసినప్పుడు రోషనాలు చేసి నేనే చేస్తే బాగోదులే అని.
కాదు ఇప్పుడు గేమ్ చేంజర్ ఎట్లా ఉంది సినిమా? రామ్ చరణ్ చాలా హైలీ ఎక్స్పెక్టెడ్.
రెండు రెండు ఫిల్మ్స్, రెండు రెండు డిఫరెంట్ మూవీస్ దేవర అండ్ నాకు పెద్ద మంచి మంచి క్యారెక్టర్స్ పడడం రెండు సినిమాల్లో సూపర్.
అవునా?
రెండు రెండు కాన్సెప్ట్ మూవీస్ మంచి.
గే గేమ్ చేంజర్ ఒక యాంగిల్లో చెప్పాలంటే ఈ యాంగిల్లో గ్రేట్ అని ఒక సీనియర్ యాక్టర్గా.
అంటే అది పొలిటికల్ బ్యాక్డ్రాప్, అది ఒకడు ఒక్కడు ఫిల్మ్ ఉంటుందా నీకు ఆ రేంజ్ ఆఫ్ ఒకే ఒకడు అక్కడ శంకర్ చేసింది పొలిటికల్ టచ్ ఉంటుంది ఎక్కువ.
అవును, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు శంకర్ చేసింది అదే. ఓ ఓకే,
పొలిటికల్లో బ్యూటిఫుల్ ఇవి ఉంటాయి అన్నీ, చాలా బాగుంటుంది.
అవునా? ఓ అంటే మా నార్మల్గా ఎలక్షన్ తర్వాత ఇప్పుడు వస్తుంది కాబట్టి.
ఇది ఎలక్షన్ ఒక పార్టీకి సంబంధించింది కాదుగా, ఇది జనరలైజ్గా ఉంటుంది.
ఓకే, అదే ఒకే ఒక్కడు అన్నావుగా, ఒక గవర్నమెంట్ గవర్నెన్స్
అంటే ఎలా సిస్టమ్ ఎలా ఉండాలి, ఏంటి ఎలా ఏంటి అట్లా టైప్ ఆఫ్ చాలా బాగా. ఎందుకంటే నాకు నాకు నేనున్న సీన్సే నాకు ఎక్కువ తెలుస్తాయి.
అంతేగా.
బయట వాళ్ళు మా కో ఆర్టిస్టులు వాళ్ళు చెప్పే వాళ్ళే ఉంటారు కదా, అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆ సినిమా కానీ దేవరా కానీ
అవును. దేవర్లో స్పెషాలిటీ ఏంటి
విజువల్ ఇంగ్లీష్ సినిమా చూస్తున్నట్టు ఉంటుంది అది.
దేవరా?
నువ్వు చూడు, మైండ్ బ్లోయింగ్ ఉంటుంది.
అవునా?
ఇంగ్లీష్ అసలు నువ్వు ఊహించలేము మనం ఇట్లా ఉంటుందని. మాకు మేము మేము చేసేటప్పుడే మేము షాక్. అది చేసేటప్పుడు నీకు గ్రాఫిక్స్ ఏమి ఉండవు కదా జనరల్గా, అంత చూస్తేనే ఏదో ఒక వేరే లెవెల్లో ఉంది.
అవును,
అదే కనుక సీజీ వచ్చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఊహించలేము, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అలా.
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా, నెక్స్ట్ లెవెల్లో.
సో
సో కొరటాల శివ కూడా ఇప్పుడు ఛాలెంజ్గా చేయాల్సిన పరిస్థితి.
అంటే కదా, అంటే మంచి లేకపోతే అంత తారక్ కానీ వీళ్ళు కానీ సబ్జెక్టులు చేస్తున్నారంటే చాలా జాగ్రత్తగా ఉంటారు కదా.
ఎస్ టు ప్రూవ్.
ఒక్కోసారి ఏదైనా చిన్న చిన్న మిస్పేర్ అవ్వచ్చు కానీ బట్ చాలా కేర్ఫుల్గా ఉంటారు అంతా.
నువ్వు అవును. ఇప్పుడు రామ్ చరణ్ తారక్ ఇద్దరిని కనుక తీసుకుంటే వాళ్ళిద్దరిలో ఉన్న సిమిలారిటీ నీకేం కనిపించింది శ్రీకాంత్? ఓకే,
భయ్యా నేను ఒకటి చెప్పిన, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్. ఇద్దరు కష్టపడేవాళ్ళు, ఇద్దరు మంచి ఆర్టిస్టులు. ఒక బాగా డెవలప్ ఉండేటప్పుడు చరణ్ ఉన్నాడు, స్వతహాగా డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఈరోజు ఆస్కార్ లెవెల్కి వెళ్ళిన హీరోలు ఇద్దరు, వాళ్ళిద్దరు గురించి ఏం చెప్తాం.
ఎగ్జాక్ట్లీ, నేను అందుకే అడిగాను వాళ్ళిద్దరూ కలిపి చేసిన సినిమా ఆ త్రిబుల్ ఆర్.
వాళ్ళు వాళ్ళ తర్వాత మళ్ళీ నేను వాళ్ళిద్దరితో చేస్తున్నాను. అంతకుముందు చేశాను, చరణ్తో చేశాను. చరణ్ నాకు చిన్నప్పటి నుంచి బాగా బాగా పరిచయం. తారకు ఇండస్ట్రీకి రాకముందు నుంచి తెలుసు నాకు.
ఓకే
ఇద్దరు తెలుసు నాకు, ఇద్దరు ఇద్దరు మెంటాలిటీ అంతా చక్కగా నన్ను అభిమానిస్తారు. నేను ఆయన వాళ్ళని రెస్పెక్ట్గా, నేను కూడా వాళ్ళు ఎంత చిన్న వాళ్ళ వాళ్ళతో ఒక రెస్పెక్ట్గా ఉంటాను, వాళ్ళు నాతో రెస్పెక్ట్గా ఉంటారు.
ఓకే
అన్న అన్న అనుకుంటా,
ఓకే ఈ రెండు రిలీజ్ అయిన
తారక్ బాబాయ్ అనుకుంటా, ఇట్లా ఇట్లా వాళ్ళు బాబాయ్ బాబాయ్ అనుకుంటాం, వాళ్ళు అన్న అన్న అనుకుంటాడు, ఇట్లా సరదాగా ఉంటుంది అంతా.
అదేలే,
అంతే తప్పితే అంత తప్పితే వేరే ఎక్కువ నేను ఎవరితో కూడా ఓవర్గా వెళ్ళడం మరీ ఆట కాదు అది సరదా.
రాసుకు పూసుకునే రకం కాదు. అవునులే, అదే నీ
నిజంగా అంటే ఇప్పుడు నాకు ఒకటే వీళ్ళని చూస్తే ఏంటంటే ఇంత డెడికేటెడ్ ఆర్టిస్టులు మన మనం నిజంగా గర్వం తెలుగు ఇండస్ట్రీకి. తారక్ కానీ ఆయన డైలాగులు ఇలా చూస్తే అలా చెప్పేస్తాడు ఆయన.
అవునా,
డ్యాన్సులు రిహార్సల్స్ ఉండవు ఎక్కువ, అంత టాలెంట్ పర్సన్. అందరూ వాళ్ళు చరణ్ కానీ ఎంత కష్టపడతారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడు రేపొద్దున రోషన్ వచ్చినా కూడా వీళ్ళంతా జనరేషన్ అంతా ఏంటంటే బాగా ఈ కష్టాన్ని ఒక పెద్దవాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నారు, లేకపోతే వీళ్ళు స్వతహాగా వచ్చింది అనేది నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది అనమాట.
స్వతహాగా వచ్చింది.
చాలా కష్టపడతారు వాళ్ళు, డెడికేషన్ వాళ్ళు.
అదేలే,
ఇంకోటి ఓన్లీ అదే కాకుండా స్క్రిప్ట్ మీద ఇప్పుడు అల్లు అర్జున్ కానీ బన్నీని చూస్తాం, బన్నీతో చేశాను కదా నేను.
అవును,
వాళ్ళు ఎంత వచ్చిన తర్వాత షూటింగ్ అయిపోయి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు రేపు ఏం సీను ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అంత కష్టపడతారు రిహార్సల్ చేసుకుంటూ.
అవును. బన్నీ విషయంలో
రిలాక్స్ అవ్వరు అసలు వాళ్ళు.
అవును,
సినిమా అయ్యే వరకు నో రిలాక్స్.
ఎగ్జాక్ట్లీ.
చాలా మరి లేదా ఆ రేంజ్కి రావడం కష్టం.
నేషనల్ అవార్డు మనకి మన తెలుగుకి.
ఎవరన్నా ఒక లైమ్ లైట్లో వచ్చాడు హీరో, ఒక సక్సెస్ అయ్యాడంటే వాడు వెనకాల కష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అవును,
ఏదన్నా అనుకోవచ్చు తర్వాత యాడు అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు, కానీ వాడు కష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ పడతారు మన ఆర్టిస్టులు, లేకపోతే ఆ లెవెల్కి రారు.
అదే. ఇప్పుడు నార్ నార్మల్గా తెలుగులో ఎన్నో గొప్ప సినిమాలు వచ్చాయి, ఎంతమందో గొప్ప యాక్టర్స్ ఉన్నారు. But for the first time ఒక తెలుగు యాక్టర్కి నేషనల్ అవార్డు రావడం బెస్ట్ యాక్టర్గా,
అంతేగా మరి అది ఎంత గర్వ ఎంత గర్వంగా ఉంటుంది.
అదే అప్పుడే అసలు నీ రియాక్షన్ ఏంటి శ్రీకాంత్?
వెళ్ళే అందరికీ విషయం చెప్పాను చక్కగా అంతా. నిజం గర్వం కదా అది. మన ఆస్కార్ అనేది ప్రతి ఒక్క మనమని కాదు, మన ఇండస్ట్రీ అని కాదు, ఏ ఇండియన్ అనే అతనికి ఆస్కార్లు ఆస్కార్ వచ్చిందంటే కనుక అది ఎంత గర్వం అనేది మనకి ఒక గూజ్ బంప్స్ వస్తాయి అన్నమాట.
ప్రతి ఇండియన్
వచ్చింది అనగానే ఇంకా మనకే ఎలా ఉందంటే అసలు వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది వాళ్ళని అడగాలి అసలు ఏంటి మీ ఎక్స్పీరియన్స్.
వచ్చి వాళ్ళు నంబైపోయారు అసలు వాళ్ళు.
మన తెలుగు అనేది నిజంగా అంత స్టాండర్డ్ లెవెల్స్ గిత్ పది సంవత్సరాల నుంచి టెన్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అలా తీసుకుంటూ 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 హిందీ వాళ్ళు మన వెనకాల మ- మొత్తం అన్ని ఇండస్ట్రీలు మన తెలుగు ఇండస్ట్రీ వైపు చూడడం అనేది it's great.
Exactly. అంటే దానికి తోడు బన్నీ అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు రావడం, అన్ని అన్ని సినిమాలు కాంపిటీషన్లో
అంత టాలెంటెడ్ పర్సన్. అవును, అల్లు అర్జున్కి రావడం నేషనల్ అవార్డు, ఫస్ట్ టైం ఒక హీరోకి నేషనల్ అవార్డు రావడం.
నేషనల్ అవార్డు
ఇంకా వస్తాయి ఇంకా డెఫినెట్గా మన తెలుగు, ఎందుకంటే మన వాళ్ళు కష్ట కష్టం అనేది మన వాళ్ళు బాగా పడతారు భయ్య, హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు, టాలెంటెడ్.
అదే
ఇంకోటి ఏంటంటే మన మెయిన్ ఏంటంటే సినిమా లవర్స్ ఎక్కువ మనకి తెలుగు ఇండస్ట్రీ. తెలుగులో ఆడియన్స్ కూడా నీకు సినిమానే ఎక్కువ అభిమానిస్తారు, సినిమా ఇన్ the in the పీపుల్ని కానీ సినిమా అనేది
అవును, exactly. వాళ్ళ ఉద్యోగము, వాళ్ళ చదువు, వాళ్ళ క్వాలిఫికేషన్ తర్వాత వచ్చేది ఇమీడియట్ సినిమావే.
ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది డెఫినెట్గా. అందుకే అందుకనే ఇంకా ఇది సెలబ్రిటీస్ అంటే ఏం లేదు భయ్, అందరూ ఎవరు మామూలు మామూలు దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదా సెలబ్రిటీస్ కూడా, ఏమి కొత్త ఇల్లు ఏమి పైనుంచి ఊడిపడింది ఏం కాదు ఇది.
అందరూ అంతే, కరెక్ట్.
బట్ వన్స్ వచ్చిన తర్వాత ఇంకా ఏది చేసినా ఈ లైమ్ లైట్లోకి వస్తారు కూడా సెలబ్రిటీస్.